చూడు ఈ రెండు వేలు ఇలా పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. రెండు వేలు. వర్మగారని తణుకులో సార్, ఆ పెద్ద చదువుకోలే, చాలా ప్రేమనే అంటే ఇప్పుడు నేను చెప్పా పదేళ్ల క్రితం ఇలా జపం చేయండి అని చెప్పా. గురుగారు నోటికి రాదు ఒకసారి చెప్పారు. చిన్న ఫోన్ అది ఉండేది కదా చిన్న ఫోన్, అందులో రికార్డ్ చేసేసుకున్నాను. రికార్డ్ చేసేసుకుని ఆ జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద చంద్ర కథాధార శ్రీవాసం రోజు చేస్తాను. అలాగే తిరుపతిలో డేగల మహేష్ అని ఆయన హిందీ టీచరు, నెట్లో కొడితే ఆయన వీడియోలు వస్తుంటాయి, బాగా మాట్లాడతారు. బండి మీద పల్సర్ మీద అయోధ్యకి నాలుగు రోజుల్లో, పల్సర్ మీద బద్రీనాథ్, పల్సర్ మీద కేదార్నాథ్, పల్సర్ మీద ఉజ్జయిని అలా వెళ్ళిపోతుంటారు. ఆయనకి ఇప్పటికీ చెప్తారు, గురూజీ మీరు మాల ఇచ్చి, అంటే పెద్ద మాల నూట ఎనిమిది మూడు ఏళ్ళు అయింది, ఒక్కరోజు కూడా ఎక్కడున్నా మానకుండా ఒక మాల జపం చేస్తారు. నాకు ఎంత సంతోషంగా ఉంటుంది సార్, ఎంత సంతోషంగా ఉంటుంది. మీరు మాల ఇచ్చారు గురుగారు, మా ఇంట్లో మేకు మేకు తగిలిచ్చారు. ఎలా మేకులు మా ఇంట్లో లేవే, ఎలా మా ఇంట్లో మేకులు లేవా, అసలు వాడు వస్తే కొడదామని పెట్టుకున్నాం మేము, మళ్ళీ ఒక్కడిగా సరే అందుకే జపం చేయండి. ఈ రెండు వేలు. ఇంకో విషయం చెప్దాం అనుకోండి, ఇదిగో తీర్థం తీసుకుంటే ఎలా తీసుకుంటారో చేయి చూపించు, అంతే కదా, ఎవరు చేసినా ఇదే పని కదా, నువ్వు చూపించు. అందరం ఇంతే, అందరం ఎలా చేస్తుంటాం అదే. కానీ మొన్న పెనుమా కానీ ఉండవల్లి గుహల దగ్గరే, చాలా దగ్గరలో పెద్ద గుడి ఉంది వెంకటేశ్వర స్వామి. అక్కడ వెళ్తే పూజారి గారు, స్వామి అందరూ ఇలా ఎలా తీసుకోవాలో తెలీదు, కొంచెం తీసుకుని ఎలా ఇసిరేయడం ఏవో చేస్తున్నారు, కొంచెం చూపించండి స్వామి. ఈ వేలు దేనికి వాడకూడదు,
హ్మ్.
ఈ ఈ బొటన వేలు ఈ మధ్యదానికి తగలాలి.
మంచిది.
అప్పుడు ఈ గుంట దీన్ని గోకర్ణము అంటారు. ఏమంటారు?
ఓకే.
గోకర్ణం అంటే ఆవు చెవి అని, ఆవు చెవి అని. ఇలా ఇలా తీసుకోవాలి, అది కూడా అనకుండా తీసుకోవాలి. మళ్ళీ ఇలా కల్లాపిలు అలాంటివి చల్లకూడదు. చిన్న ఓ స్పూనా మళ్ళీ ఇలా జల్లేది ఏందిరే ఏమన్నా అంటే అన్నామంటారు. అందుకని మేము చూడండి, ఈ జప బ్యాగ్కి మాల పట్టుకుని ఈ వేలు బయట దోసేస్తాం. ఇది ఒకటి బయట ఉంటుంది, దానికోసం హోలు, ఈ వేలుకే హోలు, దీన్ని బయట దోసి జపం చేస్తుంటాం.
హ్మ్. ఓకే. ఓకే.
అది ఈ వేలు దేనికి వాడదు. దీంట్లో పితృదేవతలు ఇంకా చాలా రీజన్స్ ఉన్నాయి, కానీ ఇది ఒక్కటి తీర్థం విషయంలో, ఇది జప విషయం. అలాగే కొంతమందికి డౌటు, ఇప్పుడు ఎలా చెప్పులు వేసుకున్నావు జపం చేయించా, ఇవాళ జంతువులు తిన్నాం భౌతిక చదవచ్చా? ఇది మెంటల్ సెంటిమెంట్లే.
హ్మ్.
నేను షాప్కి వెళ్ళాను లాంగ్ ఎగో, ప్రసాదం ఇవ్వకపోతే గురువుగారు ఇవాళ సండే నీచు తిన్నాం అందుకని ప్రసాదం వద్దు అన్నాడు. ఒరే, బురదకాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు వాడాలి, కడుక్కున్న తర్వాత బురదలో దక్కకూడదు. నువ్వే చెప్పావా నీచని? నీచంటే నీచమైందని. ఈ మంత్రం జపం చేస్తే శుద్ధి అవుతావు, చెయ్యి, అది ప్రసాదం తీసుకో అని చెప్పా. తెలియక ఫూలిష్. అందువల్ల మనం జపం ఇలా చేయండి, తీర్థం ఇలా తీసుకోండి. అలాగే ఇందాక శ్లోకం చెప్పానా, కాలే వర్షతు పర్జన్య అంటే ఏమిటండి? అంటే అర్థం ఏంటి? సమయానికి వానలు పడుగాక. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. పృథివీ అండోయ్, భారతదేశం కాదు.
భూమి భూమి.
మనొక్కలమే చెప్పగలం, మనొక్కలమే చెప్పగలం అందరూ బాగుండాలి. అందుకే సనాతన ధర్మం బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది. దీన్ని నాశనం చేయాలని గొర్రెలు పందులు బోల్డ్ ప్లాన్ చేస్తున్నాయి. ఏ కాపాడుకుందాం, ప్రయత్నం చేద్దాం. మన దగ్గర దైవీ శక్తి ఉంటే ఆ దరిద్రం నుంచి మనం రక్షించబడతాం. అన్ని మతాలు ఒకటైనా లక్కూరుగాలు ఉంటే మాత్రం ఇది కూడా పాకిస్తాన్లో కలిసిపోద్ది, అందుకంటే మార్గం లేదు. ఓకే. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో. క్షోభం అంటే ఉండకూడదు.
కరువు.
బ్రాహ్మణ సంతు నిర్భయ. చూసావా నీ బుద్ధి బుద్ధి నీ బుద్ధి బయట పెట్టావు. బ్రాహ్మణుల కోసం మాట్లా కాదు కాదు. బ్రాహ్మణుడు అంటే చాలా సాత్విక జీవనం గడిపేవాడు. సంత్ అంటే సాధు. ఇలా సాత్విక జీవనం గడిపేవాళ్ళు బ్రాహ్మణ సంతు నిర్భయ, భయం లేకుండా తిరగలిగేటువంటి సమాజం ఉండుగాక. అదవుతుందా? ఇది మంచి కోరికేనా కాదా? మంచి ప్రేరేనా కాదా? అది మానేసేసి పరలోకంలో ఉన్న ప్రభువా ప్రభువా, బుర్రలేని ప్రభువా, పెరలో ఉన్న ప్రభువా, ఇది మాకు అవసరమా? కలవరాయలు అవసరమా మాకు? కచ్చీఫ్ అవసరమా? ఎలా టచ్ గడ్డ పగిలిపోనంట, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతే పరిగెత్తిచ్చేస్తాం. మరి జాన్ పోప్ ఏమో వీల్ చైర్లో తిరుగుతున్నాడు, కొంచెం ఆయిల్ రాయిచ్చుగా, కొంచెం టచ్ అని ప్రార్థన చేయొచ్చుగా. ఏ ఆయన మీద పని చేయవా? ఈ గొర్రె మన గొర్రెల మీదే పని చేస్తాయా? నువ్వు అన్ని రోగాలు తగ్గించేస్తావు టచ్ అని, మరి కళ్ళజోడు లేకుండా పనికి మాలిన బైబిల్ చదవలేవా? అరే వెళ్ళేవాడు గొర్రెలేనేనా? ఒరేయ్, వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత అప్పుడే పుట్టింది. భారత్ మాతకి జై, ఎడారి మతాలకి నై.
<laughs>